హాయ్ అండి, నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనొచ్చు, అలానే హెల్దీ లంచ్, డిన్నర్, ప్రసాదం అని కూడా అనొచ్చండి. ఎప్పుడైనా సరే పర్ఫెక్ట్గా సరిపోయే పొంగల్ రెసిపీ చేసి చూపిస్తున్నా. కుక్కర్లో పెట్టకుండా పొంగల్ని ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నపూసలా ఉంటుందండి, అంత బాగుంటుంది. ఈ పొంగల్ చల్లారిపోయినా అస్సలు గట్టిపడదండి, ఎంతసేపు ఉంచినా అలానే ఉంటుంది టేస్టీగా. చిన్నపిల్లలు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కమ్మగా తినేస్తారు. ఇంకా లేట్ చేయకుండా ఈ పొంగల్ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పొంగల్ చేసుకోవడానికి ముందుగా పెసరపప్పు రైస్ నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక గ్లాస్ వరకు రైస్ వేసుకోండి. మీరు రైస్ వేసుకున్నప్పుడు రేషన్ రైస్ ఉంటే రేషన్ రైస్ వేసుకోండి, జిగురొచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. రేషన్ రైస్ లేకపోతే ఇంట్లో యూస్ చేసుకున్న రైస్ అయినా వేసుకోవచ్చు. ఏ గ్లాస్తో రైస్ వేసుకుంటున్నామో సేమ్ అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ వరకు పెసరపప్పు వేసుకోండి. ఈ విధంగా రైస్ పెసరపప్పు వేసుకున్నాక వాటర్ వేసుకొని డస్ట్ పోయేలా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక వాటర్ వేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకోవడం వల్ల కుక్ అయినప్పుడు కూడా చాలా తొందరగా కుక్ అయిపోద్దండి. ప్రెషర్ కుక్కర్ పెట్టకుండా ఇలా డైరెక్ట్గా కుక్ చేసుకోవచ్చు. అరగంట అయ్యాక చూడండి, పెసరపప్పు రైస్ కూడా కంప్లీట్గా నానిపోయింది కదా. ఈ విధంగా నానపెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వాటర్ సపరేట్ చేసుకొని మీరు పొంగల్ ఎందులో కుక్ చేసుకుంటారో అలాంటి ఒక కడాయి తీసుకొని ఈ రైస్ పెసరపప్పు అందులో వేసుకోండి. ఈ విధంగా రైస్ పెసరపప్పు వేసుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకోండి. ఏ గ్లాస్తో రైస్ పెసరపప్పు వేసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో 6 to 7 glasses వరకు వాటర్ వేసుకోవాలి. పొంగల్ కన్సిస్టెన్సీ ఎప్పుడు కొంచెం లూజ్గానే ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. చిన్నించి అల్లం ముక్క తీసుకొని పైన తొక్క చెక్కేసి చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోండి. తాలింపులో వేసుకునే కన్నా ఇలా డైరెక్ట్గా కుక్ చేసుకున్నప్పుడు వేసుకుంటేనే ఫ్లేవర్ బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. మీరు కుక్కర్లో కుక్ చేసుకున్న దానికి ఇలా డైరెక్ట్గా కుక్ చేసుకున్న దానికి టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఎప్పుడైనా ఇలా కుక్ చేసుకోకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా పొంగల్ కుక్ చేసుకున్నప్పుడే మిడిల్లో ఒకసారి మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. మీరు మార్నింగ్ పొంగల్ కింద చేస్తే ప్రసాదంలా చేసి పెట్టచ్చు, బ్రేక్ఫాస్ట్లా చేయొచ్చు, మిగిలితే టిఫిన్ అలానే డిన్నర్ కింద అయినా చేయొచ్చండి. అస్సలు గట్టి పడదు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా కుక్ అవ్వాలండి, ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోద్ది.
చూడండి, పొంగల్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. లాస్ట్లో ఇలాంటి పప్పు గుత్తి ఒకటి తీసుకొని ఒక 30 సెకండ్స్ వరకు మెదుపుకోవాలి. ఇలా మెత్తగా చేయడం వల్ల నోట్లో పెట్టుకుంటే వెన్నపూసలా కరిగిపోతుందండి, అంత యమ్మీగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్నాక ఒక 1 మినిట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోద్ది. పొంగల్ కన్సిస్టెన్సీ కూడా ఇలా లూజ్గా ఉంటేనే తినడానికి బాగుంటుంది. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకోవడానికి ఒక పక్క స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. 3 to 4 spoons వరకు నెయ్యి వేసుకోండి. పొంగల్ ఎప్పుడు చేసుకున్నా నెయ్యితో తాలింపు పెట్టుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. మీకు నెయ్యి వద్దకపోతే సగం నెయ్యి సగం నూనె కూడా వేసుకోవచ్చు. నేనైతే కంప్లీట్గా నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి హీట్ అయ్యాక తాలింపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెయిన్గా మిరియాలు కంపల్సరీ వేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు. మీరు శనగపప్పు మినపప్పు వేసుకోకపోయినా ఇవి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఇలా తాలింపు దినుసులు ద్వారగా ఫ్రై చేసుకున్నాక ఒక గుప్పుడు జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, తాలింపు ఈ విధంగా ద్వారగా ఫ్రై చేసుకున్నాక జీడిపప్పు కూడా లైట్గా కలర్ చేంజ్ అయింది కదండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కొంచెం కరివేపాకు, 3 వరకు పచ్చిమిర్చి చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. పిల్లలు తిన్నప్పుడు పచ్చిమిర్చి తగ్గించి వేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నాక ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, తాలింపు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పొంగల్లో ఈ తాలింపు మొత్తం వేసుకోవాలి. ఇలా తాలింపు అంతా వేసుకున్నాక ఒక 2 మినిట్స్ వరకు కలుపుకుంటూ కుక్ చేసుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. పొంగల్ రెడీ చేసుకున్నాక కొంచెం పొంగల్ దేవుడికి ప్రసాదంలా తీసుకున్నానండి. మిగిలిన పొంగల్ చూసారు కదా, కన్సిస్టెన్సీ విధంగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా నేను చట్నీ కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. పుట్నాల పప్పు కొబ్బరి చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ చట్నీ అయినా కాకుండా మీరు ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. పొంగల్కి చట్నీ అయితే ఇంకా హైలైట్ అని చెప్పచ్చు, అంత యమ్మీగా ఉంటుంది. ఇలా పొంగల్ ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాక ఇప్పుడు చట్నీతో సర్వ్ చేసుకోండి. మీరు చట్నీ వేసుకున్నప్పుడు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, థిక్గా కాకుండా కొంచెం పలుచగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే రెండూ తినడానికి చాలా బాగుంటుంది. చూసారు కదా, ప్రెషర్ కుక్కర్లో కుక్ చేయకుండా ఇలా డైరెక్ట్గా కుక్ చేసుకుంటే హెల్త్కి మంచిది, తినడానికి కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ పొంగల్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.